ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. మొగుళ్ళపల్లి మండల కేంద్రంలోని brs పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని వరంగల్ పార్లమెంటు brs పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని, అందుకు ప్రతి కార్యకర్త తానే అభ్యర్థిగా ప్రచారం నిర్వహించాలని కోరారు. అనంతరం మొగుళ్లపల్లి, అంకుషాపూర్, మేదరమెట్ల గ్రామంలో ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి ఉపాధి హామీ కూలీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ హామీలను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. కేసీఆర్ ఇచ్చిన హామీలతో పాటు అడగకుండానే అనేక సంక్షేమ పథకాలు పెట్టి కరోనా కష్టకాలంలో కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన ఏకైక వ్యక్తి అని కొనియాడారు.
1 లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి సరిపోతుందా, మాకు ఓట్లేయండి, మేము తులం బంగారం కూడా ఇస్తామన్నాడు. ఆశపడ్డాం, తులం బంగారం మాట దేవుడు ఎరుగు. 1,00,000 రూపాయలే ఈరోజు మరి ఇవ్వలేని పరిస్థితులలో ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా మహిళలందరికీ 2500 పెన్షన్ ఇస్తాన్నాడు. 18 ఏళ్ళు దాటితే చాలు 2500 ఇస్తాన్నాడు. ఇప్పుడు ఆ ముచ్చటే మాట్లాడతలేడు, అన్నాడా లేదా? అదేవిధంగా ఇక్కడ ముసలోళ్ళు, వృద్ధులు, వికలాంగులకు ప్రభుత్వం వికలాంగులకు 4000, వితంతువులకు, వృద్ధాప్య వాళ్ళకు 2000 పెన్షన్ ఇచ్చిళ్ళు. నేను చాలామందిని అడిగినప్పుడు చాలా సంతోషంగా చెప్పేది, మాకు 2000 ఇస్తున్నాడు, కొడుకు కోడలు చూడకపోయినా కేసీఆర్ నెల నెల పంపుతాడని. 2000 అంటే 4000 అన్నాడు. ఇప్పుడు అమ్మలు అయ్యలు అందరు తిరుగుతారు, ఏమైంది 4000 అంటే 4000 మాట దేవుడు జనవరి నెల పెన్షనే కొట్టిండు. జనవరి నెల పెన్షన్ పోయింది. మళ్ళా ఈరోజు ఇవన్నీ కూడా మాటలు, ఇవన్నీ అన్నాడు, మాట తెప్పే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నాం, ఈ ఎన్నికలలో గెలవడం అనేది ఇది మేము అడగడానికి శక్తి కావాలి. ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి, మీ తరఫున ప్రభుత్వంతో పోరాటం చేయడానికి శక్తిని ఇవ్వమని అడుగుతున్నాం. మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇవన్నీ కూడా సాధించాలంటే రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వం మాటలతో కాలయాపన చేస్తూ ఇచ్చిన మాటను అమలు చేయకుండా మరి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి మీ యొక్క తీర్పు ఇవ్వండి. నిజంగా మాట తప్పే పరిస్థితి ఉన్నదంటే ప్రభుత్వాన్ని హెచ్చరికలాగా ఈ తీర్పు ఉండాలి. మా అభ్యర్థి సుధీర్ కుమార్ గారి కారు గుర్తు మీద వేయండి. నేను ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, ఎలక్షన్లో గెలవడం ఓడడం సహజం. నేను ఓడిపోయినానని మీ నుంచి దూరం పోయే అవకాశం లేదు. ఎక్కడ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం అందకపోతే మీ తరఫున ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉండి అవన్నీ కూడా సాధించడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియదు. పార్టీ అభ్యర్థి 4వ నెంబర్లో ఉన్నది, ఈవీఎంలో 4వ నెంబర్ అభ్యర్థి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటూ జై తెలంగాణ.